దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 15 అధ్యాయం 29వ వచనం. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. చూడండి, అబ్రహాము గారు దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అయితే అబ్రహాము గారు సొదొమ గొమొర్రా ప్రాంత విషయంలో మరి దేవునికి ప్రార్థించాడు. అక్కడ తన బంధువు లోతు నివాసం ఉంటున్నాడు. దేవుడు ఆ ప్రాంతాన్ని అగ్ని గంధకములతో కాల్చివేస్తానన్నప్పుడు ఎంతగానో దేవుని యొక్క సన్నిధిలో లోతు కుటుంబం గురించి అబ్రహాము ప్రార్థించాడు. అయితే లోతును తన ఇంటి వారిని దేవుడు అబ్రహాము యొక్క ప్రార్థన ద్వారా ఎంతగానో తప్పించి కాపాడారు. చూడండి, అబ్రహాము యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించారు. అలాగుననే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు లోబడి ప్రతి విషయమందు ఆయనకు విధేయత చూపిస్తూ ఆయన మార్గంలో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలో మరి ఆయన వైపు తిరిగి ప్రార్థించి వేటినైతే అడుగుతారో వాటిని దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తారు. నీతిమంతుల ప్రార్థనను దేవుడు ఆలకిస్తారు. మరి నీతిమంతుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెవియొగ్గి వింటాడు. ఆ నీతిమంతుల యొక్క ప్రార్థన బట్టి దేవుడు ఆనందిస్తారు. కనుక దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రజగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క సన్మార్గమందు గొప్పగా నడిచేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి. వారి గృహాల్లో శాంతి సమాధానం ఇతండి. వారికి ఎంతో నెమ్మది దయచండి, ఆరోగ్యం దయచండి. ప్రతి ఒక్క దుష్టుని పోరాటములు దూరపరచండి. లోకనాథులను లయమిచ్చేయండి. వారి ఆలోచన కాదు నీ ఆలోచన ప్రకారం వారిని నడిపించండి. నీ చిత్తం వారిలో జరిగించండి. ప్రభా తండ్రి, వారి యొక్క ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి. అయ్యా, ఈ దినమంతా నీ సన్నిధి బహు బలంగా తోడుగా ఉంచి నడిపించి కాపాడమని, కీడు శోధన అపాలించి తప్పించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.